అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలదా కార్పొరేట్ శక్తులదా? ఏదైనా మీటింగ్ పెడితే అది పబ్లిక్ మీటింగ్ కావచ్చు, ఇంటర్నల్ మీటింగ్ కావచ్చు, ఎక్కడైనా సరే చంద్రబాబు గారు, లోకేష్ గారు పదే పదే చెప్పేది ఏంటంటే మేము కార్యకర్తల భుజం మీదే, కార్యకర్తల భుజాన్ని మోసారు, కార్యకర్తలే గెలిపించారు, ఈ పార్టీ కార్యకర్తలదే, సో మేము కార్యకర్తల కోసమే పనిచేస్తాము అది ఇది అని చెప్తారు. కానీ ఇప్పటికీ కూడా గవర్నమెంట్ వచ్చిన 14 నెలలు అయింది, ఇప్పటికీ పదవులు లేవు, పనులు లేవు, కేసులు ఎత్తేయలేదు, ఆర్థికంగా ఆదుకోలేదు, చాలా ఇబ్బందులు, బయటకు చెప్పుకోలేక మింగలేక కక్కలేక కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. ఇది ఎలా ఉంటే కార్యకర్తలది ఈ పార్టీ అవునో కాదో చెప్పలేం, కానీ కార్పొరేట్ శక్తులది అంటే కార్పొరేట్ శక్తులది అనే కంటే జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులది ఈ ప్రభుత్వం అనడం బెటర్. నేను ఇందాక వేరే ఛానల్లో ఒక వీడియో చూసినప్పుడు నాకు కంటెంట్ కరెక్ట్ కనెక్ట్ అయింది, కరెక్టే కదా అనిపించింది. సో దానికి కొంచెం అడిషనల్గా కొన్ని పాయింట్లు యాడ్ చేసి ఈ వీడియో చెప్తున్నా. అంటే కంటెంట్ కరెక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా మనం చెప్పాలి, మన సబ్స్క్రైబర్స్ కానీ చెప్పాలి. సో అసలు ఈ ప్రభుత్వం షిరిడి సాయిది, మేఘాది అండ్ my home వాళ్ళది అని అనడానికి మన దగ్గర ఖచ్చితమైన కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2019లో Shirdi Sai supplied 1000 units of 5 star EE5 25 kV transformers at 64,300 per unit. అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో 2019 నాటికి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ప్రభుత్వానికి 64,300 రూపాయలకి ట్రాన్స్ఫార్మర్ సప్లై చేశారు, 25 kV. అదే ట్రాన్స్ఫార్మరు 2024 వచ్చేసరికి 1,40,085 రూపాయలకి సప్లై చేస్తున్నారు. అంటే డబల్ అయిపోయింది, రెట్టింపు అయింది. ఎందుకు రెట్టింపు అవుద్దండి ట్రాన్స్ఫార్మర్ ధర? ఇదే ట్రాన్స్ఫార్మరు ఇతర రాష్ట్రాల్లో ఎలా ఉంది తెలుసా రేటు? 60,000, 70,000 అలా ఉంది. సో చూడండి, సేమ్ ఇదే 25 kVA transformer తెలంగాణలో 54,000, 2024 వచ్చేసరికి 85,000, 87,000 అయింది. అంటే వాళ్ళతో పోలిస్తే మన దగ్గర ఎంత ఎక్కువ? సుమారుగా ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ మీద 55,000 ఎక్కువ. ఛత్తీస్గఢ్లో ఇదే ట్రాన్స్ఫార్మరు 64,000, 75,000 అలా ఉంది. ఉత్తరప్రదేశ్లో అదే రేటు ఉంది. దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా 25 kVA 5 star transformer maximum around ఒక 75-80 వేలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో 1,40,000 ఎందుకు ఉంటుంది? ఈ డబ్బులన్నీ ఎవరికి వెళ్తున్నాయి? పోనీ ఇది ఓన్లీ వైసీపీ హయాంలోనే జరిగింది, టీడీపీ గవర్నమెంట్ వచ్చాక జరగలేదు అనడానికి లేదు. టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఈ 14 నెలల్లో కూడా వాళ్ళ దగ్గర దాదాపుగా 4,500కు పైగా ట్రాన్స్ఫార్మర్లు కొన్నారు. సేమ్ ప్రైస్, ప్రైస్ తగ్గించలేదు. సో అంటే మీరు పక్కన చూడొచ్చు. ఈవెన్ 2023 ఒక్క సంవత్సరంలోనే షిరిడి సాయి వాళ్ళకి 55,623 ట్రాన్స్ఫార్మర్స్ ఆర్డర్ ఇచ్చారు. సో వాళ్ళ కాంపిటేటివ్గా షిరిడి సాయి కాంపిటేటివ్గా ఎస్వీఆర్ ఎలక్ట్రికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని, హై పవర్ ఎలక్ట్రికల్స్ అని, ట్రాన్స్కాన్ ఇండస్ట్రీస్ అని, తర్వాత కన్యకా పరమేశ్వరి ఇంజనీరింగ్ అని, విజయ్ ట్రాన్స్ఫార్మర్స్ అని, Toshiba transmission and distribution systems అని, ఇలా చాలా కంపెనీలు ఉన్నాయి. వీళ్ళు ఎవరిని కాదని ఓన్లీ షిరిడి సాయికే ఇస్తున్నారు. అది కూడా పోనీ ఇస్తే ఇచ్చుకోండి షిరిడి సాయికి, కానీ 10 రూపాయల పెన్ను 12 రూపాయలకి ఇచ్చుకొని 2 రూపాయలు తినండి, తప్పులేదు. కానీ 10 రూపాయల పెన్ను 20 రూపాయలకి ఎందుకు ఇస్తున్నారు? మిగిలిన 10 రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్తుంది? అలాగే ఇక్కడ ఈ ట్రాన్స్ఫార్మర్స్లో ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్లో సుమారుగా 70,000 65,000 స్కామ్ జరుగుతుంది. వైసీపీ హయాంలో జరిగింది, ఈ ప్రభుత్వంలో కూడా జరుగుతుంది. ఈ డబ్బులన్నీ ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? ఇది పెద్ద అనుమానించాలి. సో ఈ ప్రభుత్వం ఇప్పుడు చెప్పండి, కార్యకర్తలదా షిరిడి సాయి వాళ్ళదా? అలాగే మేఘా రామకృష్ణారెడ్డి గారికి కూడా ఏమి తక్కువ చేయట్లే. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు షిరిడి సాయి వాళ్ళ దగ్గర ఎలాగైతే తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు 40 కోట్లు తీసుకున్నారో ఎలక్టోరల్ బాండ్స్, మేఘా వాళ్ళ దగ్గర కూడా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో డబ్బులు తీసుకున్నారు ఎన్నికలకు ముందు. కాబట్టి మేఘాకి పోలవరం కాంట్రాక్ట్ కొనసాగిస్తున్నారు. సరే, పోలవరం మళ్ళీ కాంట్రాక్టర్ని మారిస్తే రీటెండర్కి వెళ్తే లేట్ అయిపోద్ది కాబట్టి వాళ్ళకే ఇస్తున్నారు అనుకోవచ్చు. ఈవెన్ ఇప్పుడు చేపట్టబడుతున్న బనకచర్ల కూడా ఆల్రెడీ మేఘా వాళ్ళకి ఇవ్వడానికి మొత్తం సిద్ధమైపోయింది. ఆల్రెడీ ఏబి వెంకటేశ్వరరావు గారు చెప్పారు, మేఘా వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికే ఈ ప్రాజెక్టుని తెర మీదకి తెచ్చారు అని. ఈ మేఘ అండ్ షిరిడి సాయి విశ్వేశ్వరరెడ్డి గారు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు. ఇక మూడో పర్సన్ మైహోం రామేశ్వరరావు గారు, అంటే TV9 యజమాని. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా. TV9 ద్వారా తెలుగుదేశం పార్టీని ఎప్పుడూ కించపరుస్తూనే ఉంటారు. TV9లో టీడీపీకి వ్యతిరేకంగా ఎప్పుడు వార్తలు వస్తూనే ఉంటాయి. చంద్రబాబు గారిని, లోకేష్ గారిని విమర్శిస్తూ టార్గెట్ చేస్తూ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. సో మైహోం రామేశ్వరరావు గారికి ఈ మధ్య సున్నప్రాయ లీజులు గతంలో 2016లో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చారు. సో ఈ మధ్య కూడా మళ్ళీ ఇస్తూనే క్యాప్టివ్ మైన్స్ అంటే గనులు ఇవ్వడం తప్పు కాదు, కానీ ఎక్కడైతే తీసుకుంటున్నారో అక్కడ పరిశ్రమ పెట్టాలి, అక్కడ స్థానికులకు ఉపాధి కల్పించాలి. కానీ ఇక్కడ నువ్వు తవ్వుకొని ఎక్కడో పరిశ్రమ పెట్టుకో అంటే ఎలా కుదురుద్ది? దానివల్ల రాష్ట్రానికి యూజ్ ఉండదు కదా. సో అలా అతనికి కొంత బెనిఫిట్ చేశారనమాట. ఇలా తెలుగుదేశం పార్టీకి శత్రువులు అని చెప్పి ఇదే లోకేష్ గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలను ఉసుగొల్పారు. ఈనాడు ఆంధ్రజ్యోతి మీడియాల్లో వాళ్ళు అనుకోవడం, మీడియాల ద్వారా షిరిడి సాయి వాళ్ళని దోచిపెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బినామీ షిరిడి సాయి సంస్థ అది ఇదని చెప్పి రెచ్చగొట్టారు, ఉసిగొల్పారు, వార్తలు రాయించారు. మరి ఇప్పుడు అదే షిరిడి సాయికి దాసోహం అయ్యారు, అదే మేఘా కృష్ణారెడ్డి గారికి తాకట్టు పెట్టారు, అదే మైహోం రామేశ్వరరావు గారికి సంబంధించి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. ఇంకా మనం చెప్పుకున్న ఈ మూడు మాత్రమే, అందరికీ తెలిసినవి కాబట్టి ఈ మూడు, ఇంకా మనకు తెలియనివి ఇంకా ఎన్నో. వైసీపీ హయాంలో ఎవరైతే లబ్ధి పొందారో ఇప్పుడు కూడా వాళ్ళకే లబ్ధి చేకూరుస్తున్నారు. సో అలాంటప్పుడు ఈ ప్రభుత్వం కార్యకర్తలది అవుద్దా, కార్పొరేట్ శక్తులది అవుద్దా?
అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే రాజకీయ నాయకులు, కార్పొరేట్ శక్తులు ఎప్పుడూ ఒకటే. ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళకి కావాల్సిన పనులు చేయించుకుంటారు. మధ్యలో బలైపోయేది కార్యకర్తలు మాత్రమే. సినిమాల్లో ఎలాగైతే హీరోలు అందరూ ఒకటే, వాళ్ళు వీకెండ్స్లో కలుస్తుంటారు, ప్రతి నెల కలుస్తుంటారు, పార్టీలు చేసుకుంటారు, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ పబ్లికి వెళ్తారు, బాగానే ఉంటుంది. కానీ ఫ్యాన్స్ మాత్రం కొట్టుకుంటారు, మా ఓటు టాపు మా ఓటు టాపు అని. సేమ్ ఇక్కడ కార్యకర్తలు కూడా అంతే. ఎమోషన్స్, విపరీతమైన ఎమోషన్స్. పార్టీ అంటే నాకు ప్రాణం, నా చర్మం, నా రక్తం కోస్తే నాకు పసుపు రంగు వస్తుంది అంటాడు ఒకడు, ఒకడేమో బ్లూ రంగు వస్తుంది అంటాడు ఒకడు. కానీ ఇక్కడ పార్టీలు చేసే పని వ్యవహారం ఇలా ఉంటుంది అనమాట. రెండు పార్టీలు అంతే, రెండనే కాదు ఏ రాజకీయ పార్టీ అయినా అంతే. వాళ్ళకి కావాల్సింది కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ లంచాలు, కార్పొరేట్ వ్యవహారాలు మాత్రమే. అందుకే ఎవరు కూడా పార్టీ పట్ల ఎమోషన్గా ఉండొచ్చు. ఏ పార్టీ కార్యకర్తలు కూడా ఎమోషనల్గా ఉండొద్దు, పర్సనల్గా తీసుకోవద్దు. రాజకీయాన్ని రాజకీయంగానే చూడండి. ఎన్నికల టైంలో రాజకీయం చేయండి, మిగిలిన టైంలో నార్మల్ లైఫ్ స్టైల్లో ఉండండి. Thank you. So మీరు పక్కన చూస్తున్నారు కదా, అంటే ఇప్పుడు వరకు కంటెంట్ చూశారు, కంటెంట్కి చూసిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ప్రమోషన్, లడ్డూ పల్లెం ప్రమోషన్ చూడాలంటే కంటిన్యూ చేయండి, ఒక్క నిమిషం చెప్తా. సో దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్రతో సహా కొన్ని విటమిన్స్ అండ్ కొన్ని సీడ్స్ అండ్ కొన్ని డ్రై ఫ్రూట్స్, డిఫరెంట్ మిల్లెట్స్, దాదాపుగా 20 రకాల లడ్డూలు ఆన్లైన్లో laddupallem.com అనే ఈ కామర్స్ సైట్లో అమ్ముతారు. అలాగే 99978399994 నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఏం కావాలనేది కొనుక్కోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గరే హాట్ స్నాక్స్ కొన్ని ఉంటాయి, అంటే ఈ మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ అనమాట, అవి కూడా బాగుంటాయి. వాటితో పాటు హెల్దీ పౌడర్స్ కొన్ని ఉంటాయి, ప్రోటీన్ పౌడర్స్ ఒక 3 రకాల పౌడర్స్ ఉంటాయి, వాటిని కూడా కొనుగోలు చేయొచ్చు. సో రివ్యూస్ బాగున్నాయి. మన కష్టం అంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది వాళ్ళ దగ్గర కొంటున్నారు, మనం చెప్తున్న వీడియోల్లో చెప్తుంటే కొనుక్కొని ప్యాకింగ్ బాగుంది, హైజీనిక్గా ఉంది, హెల్దీ ఉంది, టేస్టీగా ఉన్నాయి. సో రివ్యూస్ పాజిటివ్గా ఉంటున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. సో వీలైతే మీరు కూడా బుక్ చేయండి, వెబ్సైట్ విజిట్ చేసి బుక్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో అయినా సరే ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.